అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కలిసిరట. కేసీఆర్ గారు కొన్ని కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. రేవంత్ రెడ్డి పరిపాలన గురించి కొన్ని షాకింగ్ నిజాలు కేసీఆర్ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. అయితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పోయి కేసీఆర్ని కలిసినప్పుడు కేసీఆర్ తోటి చేవెళ్లకు సంబంధించినటువంటి ఒక బీఆర్ఎస్ పార్టీ నేత ఒక మాట చెప్పిండట. సార్, ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉన్నది, మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. ఈ టైంలో మనం తలుచుకుంటే ప్రభుత్వాన్ని పడగొట్టొచ్చు. ఈ టైంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా మన దాంట్లోకి రానికి రెడీగా ఉన్నారట. ఆల్రెడీ గతంలో పేపర్లలో కూడా వార్తలు చూసినాం, కేసీఆర్తో పది పదిహేను మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని కూడా సోషల్ మీడియాలో వార్తలు నడిచినాయి. సో మీతో టచ్లో ఉన్నారని కూడా కొంత వార్తలు వస్తున్నాయి కదా. అట్లనే మన దాంట్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి పది మంది ఎమ్మెల్యేలు కూడా మీరు ఒక మాట చెప్తే రానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఈ టైంలో, ఈ వ్యతిరేకత ఉన్నటువంటి టైంలో ప్రభుత్వాన్ని మనం పొడగొట్టొచ్చు కదా, ప్రభుత్వాన్ని మనం ఖతం చేయొచ్చు కదా, ప్రభుత్వాన్ని పడగొట్టి బీఆర్ఎస్ అధికారంలోకి రావడానికి ఇప్పుడు స్కోప్ ఉన్నది, మరి ఆ పని చేద్దామా సార్ అని చెప్పి చేవెళ్లకు సంబంధించిన లీడర్ ఎవరో అడిగిరట. అడిగితే కేసీఆర్ పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చిండట, మామూలు రెస్పాన్స్ కాదు. ఇప్పుడు సాధారణంగా కేసీఆర్ ప్లేస్లో వేరేటోళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని పడగొట్టడం చాలా ఈజీ అనుకోవచ్చు. ఎందుకంటే దాదాపు అన్ని నియోజకవర్గాలలో కాంగ్రెస్ పైన వ్యతిరేకత ఉన్నది, మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. జనాలందరూ తిడుతుర్రు, మామూలుగా తిడతలేరు, ఆ బూతులు మనం వినలేం, అలాంటి భాషలో తిడుతున్నారు. కాబట్టి కాంగ్రెస్ ఇప్పుడు ఉన్నటువంటి వ్యతిరేకత అంశంలో కేసీఆర్ కొన్ని స్టెప్స్ తీసుకోవచ్చు, కానీ తీసుకోలే. కేసీఆర్ ఏం చెప్పినట్టు తెలుసా, కొంత ఇంటర్నల్ గా వినబడుతున్నటువంటి వార్త ఇది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం మీద మాట్లాడుతూ ముందుకు వచ్చారు. ఒక చేవెళ్ళకి సంబంధించినటువంటి లీడర్ అట్లా మాట్లాడితే కేసీఆర్ చెప్పినట్టు సమాధానం, మనం ఆ పని చేయొద్దు, అట్లా చేయాలనుకుంటే మనం ఎప్పుడో చేస్తున్నాం, కానీ మనం అట్లా చేయొద్దు. రేవంత్ రెడ్డికి ఒక అద్భుతమైనటువంటి టైం వచ్చింది, ఈ టైంని రేవంత్ రెడ్డి ఉపయోగించుకోవాలి, కానీ ఆయన ఉపయోగించుకుంటలేడు. కేసీఆర్ గతంలో టీవీ నైన్ ఇంటర్వ్యూలో పోయినప్పుడు కూడా చెప్పిండు రజనీకాంత్తో టీవీ నైన్ ఇంటర్వ్యూలో, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం ఐదు సంవత్సరాల తర్వాత, జనాలే మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చిర్రు, తీసుకొస్తారు కూడా. ఇప్పుడు రేవంత్ రెడ్డికి మంచిగా అవకాశం వచ్చింది చిన్న వయసులో, రేవంత్ రెడ్డి యూటిలైజ్ చేసుకుంటే బాగుంటది, లేకపోతే రేవంత్ రెడ్డి ఇబ్బంది పడతాడని చెప్పి గతంలో కేసీఆర్ రేవంత్ రెడ్డి మంచి కోరుకున్నాడు. అయితే కేసీఆర్ గారికి చెప్పిన తర్వాత ఆయన చెప్పినట్ట, మనకేది వద్దు, అట్లా మనం చేయొద్దు, నా ఫేస్ తోటి నేను ముఖ్యమంత్రి కావాలి అంటే మన ఫేస్ తోటి మనం అధికారంలోకి రావాలి. రేవంత్ రెడ్డి ఇంకా మూడున్నర సంవత్సరాలు అధికారంలో ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది, ఉండని, ఆయన పరిపాలన ఆయన నడిపి అని మనకు సంబంధం లేదు. జనాలకే రియాలిటీ అర్థమవుతుంది, ఆల్రెడీ జనాలకు సగం అర్థమైపోయింది. జనాలు చాలా మంది కేసీఆర్ ఎక్కడా, కేసీఆర్ నువ్వే కావాలని అంటున్నారు. ఇంకా జనాలకు నా బాధ అర్థం కావాలి, నా కష్టం అర్థం కావాలి, నేను పడ్డటువంటి శ్రమ అర్థం కావాలి, అర్థమైన తర్వాతనే నేను బయటికి వస్తానని చెప్పి కేసీఆర్ చేవెళ్లకు సంబంధించినటువంటి లీడర్లతో మాట్లాడినట్టు. అంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఇంకొక జిల్లాకు సంబంధించినటువంటి లీడర్లు వేరు కేసీఆర్ దగ్గరికి పోతే కేసీఆర్తో చెప్పిరట, సార్ మనం ప్రభుత్వాన్ని కూల్చోవచ్చు, మనకు మంచి ఆప్షన్ ఉన్నది, మనం ఆల్రెడీ ఇప్పుడు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో పోయిన వాళ్ళు రానికి రెడీ గుర్రు, కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా మీతో టచ్లో ఉన్నారట కదా, మరి ఆ పని చేద్దాము అంటే కేసీఆర్ వద్దన్నాడట. నో, వద్దు, అట్లా మనం చేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ కేసీఆర్కి అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి అయోమయంలో ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి ఉన్నాడని కేసీఆర్కి తెలుసు. మనం పడగొట్టకపోయినా అదే పడిపోతుంది అనేటటువంటి భావనలో కేసీఆర్ ఉన్నాడు అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. సరే, అంత ఈజీగా ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉండదు. రేవంత్ రెడ్డి ఏం ఆయన ఏం చిన్న మనిషి ఏం కాదు, ఆయనకు తెలుసు ఏం చేయాలో తెలుసు, ఎట్లా స్ట్రాటజీస్ ముందుకు తీసుకోపోవాలో తెలుసు. జెడ్పీటీసీ నుండి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తికి తెలియదా ఏం చేయాలో? సరే, ఆయన వ్యవహారాలు ఆయనకు ఉంటుంది. కానీ కేసీఆర్ నిజంగానే ప్రభుత్వాన్ని కూల్చాలి అనుకుంటే కేసీఆర్ కు స్టార్టింగ్ లోనే ఆ ఆప్షన్ ఉంటుండే. ఆ ఆప్షన్ ఏంటనేది మీకు చెప్తే, రేవంత్ రెడ్డి స్టార్టింగ్ లోనే కేసీఆర్ కి సంబంధించినటువంటి ఆలోచనను పసిగట్టి రేవంత్ రెడ్డి స్టార్టింగ్ లో అప్రమత్తమైండు. ఎట్లా చెప్పనా, దాదాపు బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచిరు, కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు మంది, బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎనిమిది మంది, ఎంఐఎంకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఏడు మంది. ఆ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి పది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లోకి తీసుకున్నాడు రేవంత్ రెడ్డి. అంటే ముప్పై తొమ్మిదిలోకి వెళ్ళి పది పోతే దాదాపు ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిదిలోకి వెళ్ళి సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీటు లాస్య నందిత ప్రాణం కోల్పోయింది. లాస్య నివేదిత పోటీ చేసింది, ఆమె ఓడిపోయింది బీఆర్ఎస్లోకి వెళ్ళి. కాంగ్రెస్లోకి వెళ్ళి శ్రీ గణేష్ పోటీ చేసింది, శ్రీ గణేష్ గెలిచిండు. కాబట్టి అరవై నాలుగు సీట్లు ఉన్నటువంటి కాంగ్రెస్ కు ఒక సీటు కలిసి వచ్చింది, సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీటు. అప్పుడు కేసీఆర్ కు పది మంది ఎమ్మెల్యేలు పోతే దాదాపు పదకొండు మంది వేసుకోవాలి సికింద్రాబాద్ కంటోన్మెంట్ తో సహా పదకొండు మంది పోతే కేసీఆర్ కు మిగిలింది ఇరవై ఎనిమిది మంది. ఈ ఇరవై ఎనిమిది మందిలో పది మందిని రేవంత్ రెడ్డి తీసుకోవడానికి కారణం ఏంది తెలుసా? కేసీఆర్ మా ప్రభుత్వాన్ని ఎక్కడ పడగొడుతుడో, కేసీఆర్ మా ప్రభుత్వాన్ని ఎక్కడ ఇబ్బంది పెడతాడేమో అనేటటువంటి ఆలోచనతో సంఖ్య పెంచుకున్నాడు. అసలు కాంగ్రెస్ గెలిచింది ఎంత మళ్ళీ చెప్తున్నా కదా, అరవై నాలుగు మంది గెలిస్తే దాంట్లోకెళ్ళి పది మందిని తీసుకున్నాడు, డెబ్బై నాలుగు మంది. డెబ్బై నాలుగు ప్లస్ ఒకటి ఏది సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీటు డెబ్బై ఐదు మంది. కేసీఆర్కి వచ్చింది ముప్పై తొమ్మిది. ముప్పై తొమ్మిదిలో రేవంత్ రెడ్డి తీసుకున్నది ఎంతమందిని? దాదాపు ఆయనే పది మందిని తీసుకున్నాడు. అంటే సుమారు ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిది మైనస్ ఒకటి కేసీఆర్కి ఇరవై ఎనిమిది మంది మాత్రమే మిగిలిరు. ఇప్పుడు ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ లో పోయినటువంటి పది మంది ఎమ్మెల్యేలు కూడా కేసీఆర్ ఒక్క మాట చెప్తే మీరు రండిరా బాబు మళ్ళీ అని చెప్తే బట్టలు చదువుకొని రెడీగా ఉన్నారు వాళ్ళు. కేసీఆర్ ఒకటే ఒక మాట, రండి బాబు మళ్ళీ రండి మా పార్టీలోకి అని చెప్తే ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కేసీఆర్ పంచల ధోరణికి రెడీగా ఉన్నారు. మళ్ళా పోయి కేసీఆర్ కాళ్ళ కాడ కూర్చుంటారు. కానీ కేసీఆర్ నాకు వద్దు, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కూడా మనం తీసుకోవద్దు, మనం లీగల్ గానే ముందుకు పోదాం, కోర్టులో డిసిషన్ పెండింగ్ ఉంది, కోర్టు తీర్పిచ్చిన తర్వాత మనమే చూసుకుందాం అని చెప్పి కేసీఆర్ అంటుండట. ఒకటి ప్రభుత్వం కూల్చేటటువంటి అంశంలో మాట్లాడిండట, ఒకటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అంశంలో మాట్లాడిండట, మూడోది రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడిండట, నాలుగోది ఉప ఎన్నికల గురించి కేసీఆర్ మాట్లాడిండట. మాట్లాడి కొన్ని కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చింది. ఇప్పుడు ఇదే కేసీఆర్ కు గతంలోనే అధికారంలోకి రావాలి అనుకుంటే ముప్పై తొమ్మిది ప్లస్ ఎనిమిది ప్లస్ ఏడు ప్లస్ కాంగ్రెస్ లో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది, అది ఎట్లా జరుగుతుందో నేను మీకు చెప్తా. ఇప్పుడు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తా, ముప్పై తొమ్మిది ప్లస్ ఎనిమిది మంది, ప్లస్ ఏడు మంది, ప్లస్ యాభై నాలుగు మంది. అంటే కాంగ్రెస్ వాళ్ళకి వచ్చిన ఎన్ని? అరవై నాలుగు సీట్లు. ఇప్పుడు కేసీఆర్కి వచ్చిన ఎన్ని? తొమ్మిది, ముప్పై తొమ్మిది, ముప్పై తొమ్మిది ప్లస్ బీజేపీలో ఎనిమిది, ఎంఐఎం ఏడు, అంటే యాభై నాలుగు సీట్లు అయినాయి. యాభై నాలుగులో కేసీఆర్ కావాల్సిన ఎన్ని? మా అంటే పదకొండు. అరవై ఐదు కేసీఆర్కి వచ్చినాయి అంటే కథ ఆయన అధికారంలోకి వచ్చినట్టే కదా. అందరితో పొత్తు పెట్టుకుని కేసీఆర్ అధికారంలో రావాలంటే స్టార్టింగ్ లోనే వచ్చేటోడు. ఈ కాంగ్రెస్ లో ఉన్నటువంటి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకి వెళ్ళి ఒక పదకొండు మందినో పన్నెండు మందినో కేసీఆర్ గుంజిండు అనుకో, ఈయనే ముఖ్యమంత్రి కదా స్టార్టింగ్ లో స్టార్టింగ్ లో అంటున్నా. ఇప్పుడు కూడా కేసీఆర్ కు పాసిబిలిటీ ఉన్నది. ఎట్లా పాసిబిలిటీ ఉన్నదంటే ఇప్పుడు కేసీఆర్ కు దాదాపు యాభై నాలుగు కదా, ఒకవేళ ఒకటి పోతుంది, సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీటు పోతే మిగిలినటువంటి వాళ్ళని అందరినీ కలుపుకొని ఎంఐఎం తోటి బీజేపీతో పొత్తు పెట్టుకొని అంతా చేస్తే ఆయనకు దాదాపు ఎంతమంది యాభై మూడు సీట్లు వస్తాయి. యాభై మూడు ఒక పన్నెండు మంది కాంగ్రెస్ వాళ్ళని తీసుకున్నాడు అనుకో, కథ మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తారు కదా. అంటే ఇట్లా ప్రభుత్వాన్ని కూల్చేసేటటువంటి ఆప్షన్ కేసీఆర్ దగ్గర ఉన్నది. కానీ కేసీఆర్ నాకు వద్దు అన్నాడట, నేను ప్రభుత్వాన్ని కూల్చదలుచుకోవట్లేదు, ప్రభుత్వం నడవాలి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి, రేవంత్ రెడ్డి మూడున్నర సంవత్సరాలు పరిపాలించాలి. అప్పుడు రేవంత్ రెడ్డికి అర్థమవుతుంది, జనాలకు కూడా అర్థమవుతుంది రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు, కాంగ్రెస్ ఉంటే బాగుంటుందా, బీఆర్ఎస్ ఉంటే బాగుంటుందా, జనాలకే ఒక రియాలిటీ అర్థమవుతుంది. అప్పటిదాకా నేను జోలికి రాను, అప్పటిదాకా నేను ఏం మాట్లాడను. ఇంకోటి చెప్పినాడు కేసీఆర్, నేను ఏం చేయకపోయినా, నేను ఏం అనకపోయినా, నేను సైలెన్స్ గానే ఉన్నా కూడా కావాలనే నన్ను తిడుతున్నాడు రేవంత్ రెడ్డి, కావాలనే నన్ను విమర్శిస్తున్నాడు, కావాలనే బూతులు తిడుతున్నాడు. అయినా కూడా నేను ఎక్కడ కూడా రేవంత్ రెడ్డిని ఏం అంటలేను, రేవంత్ రెడ్డిని విమర్శిస్తలేను, రేవంత్ రెడ్డిని నేను ఎక్కడ కూడా ఇబ్బంది పెడతలేను. అయినా సరే ఏ సభలకు పోయినా నన్ను తిడతా ఉన్నాడు, నా వయసు గౌరవం ఇస్తలేడు, పెద్దోడు అనేటటువంటి మర్యాద లేదు, సీనియర్ కదా అనేటటువంటి మర్యాద లేకుండా మాట్లాడుతుండు. సరే ఆయన కర్మ ఆయన ఆయనే పోతాడు, మనం ఏం చేస్తాం దానికి అని చెప్పి కూడా మాట్లాడిండట. మాట్లాడుతూ రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ పైన డిస్కస్ చేసిండట. ఏది ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఆయన చెప్పినటువంటి ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, రుణమాఫీ గురించి ఇవన్నీ ఫెయిల్ అయిపోయింది. మనం జనాలకు వాస్తవాలు చెప్పాలి. వరంగల్లో భారీ బహిరంగ సభ పెట్టుకుందాం, కరీంనగర్లో పెట్టుకుందాం, ఖమ్మంలో పెట్టుకుందాం, కొన్ని నియోజకవర్గాలలో మనం పర్యటనలు చేద్దామని కూడా చెప్పిరట. తర్వాత కేటీఆర్ పాదయాత్ర కూడా చేస్తారు, హరీష్ రావు పాదయాత్ర చేస్తారు, వీళ్ళు కూడా జనాల దగ్గరనే ఉంటారు, జనాలతో ఉంటారని కూడా ఒక షెడ్యూల్ ప్రకటించేటటువంటి కార్యక్రమం చేసిండట. తర్వాత ఉప ఎన్నికల గురించి కేసీఆర్ మాట్లాడిండట, చాలా కీలకమైనటువంటి అంశాలు. ఉప ఎన్నికలు రాబోతున్నాయి, ఉప ఎన్నికలు వస్తే మనమే గెలుస్తాం, ఉప ఎన్నికలలో మనదే హవా కనబడుతున్నది, ఈ వ్యతిరేకతను మన వైపు మలుచుకోవాలి, మలుచుకోవడం కూడా వద్దు, వ్యతిరేకత మన వైపే ఉంటుంది, కేసీఆరే బాగుంటది అని చెప్పి అనుకుంటారు జనాలు, ఇదే కంటిన్యూ అవుతుంది, కాంగ్రెస్ పని అయిపోయింది అంటూ కూడా మాట్లాడే కార్యక్రమం చేసిండట. అంటే కేసీఆర్ రియాలిటీలో ఉన్నాడు. ఆయన ఏంది కేసీఆర్ ఏమనుకుంటుండంటే జనాలే బయటికి రావాలి, కేసీఆర్ నువ్వు వేడున్నావు నువ్వు కావాలని కేసీఆర్ నన్ను పిలవాలనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. కానీ మరి మాక్సిమం జనాలట పిలిచే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకు పిలుస్తారు జనాలు? ఏమవసరం జనాలకి? ఓట్లు వచ్చినప్పుడు ఓట్ల పండుగ రోజు చూసుకుంటారు కథ.
కేసీఆర్ని కూడా ఓట్ల పండుగ రోజే కదా చూసుకున్నది. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా కేసీఆర్ మాకు వద్దు అని ఎప్పుడు చెప్పిర్రు? ఎలక్షన్స్ వచ్చినప్పుడు చెప్పిర్రు. ఎలక్షన్ కంటే ముందైతే చెప్పలే కదా. ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి కూడా అట్నే, ఇంకో మూడున్నర సంవత్సరాలు ఓపికతో చూస్తారు. కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే రాబోతున్నటువంటి రోజులలో బీఆర్ఎస్నో బీజేపీనో గద్దెక్కించేటటువంటి కార్యక్రమం చేస్తారు, కాంగ్రెస్ని గద్దె దించే కార్యక్రమం చేస్తారు. కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ బాగుంటే బాగానే నడుస్తుంది, పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే కథం. కానీ కేసీఆర్ మాత్రం చాలా పాజిటివిటీతో ఉన్నాడు. అసలు అనుకున్నాం కేసీఆర్ తలుచుకుంటే ఈ టైంలో కూడా, అరే ఈ టైంలో కూడా కేసీఆర్ తలుచుకుంటే ఈజీగా ప్రభుత్వాన్ని ఖతం చేయొచ్చు, ఆయన చేతిలో ఉంది పని. అరే చాలా ఈజీ బై, ఏముంది ఇప్పుడు ముప్పై తొమ్మిది మంది అప్పుడు, ఇప్పుడు ఎంతమంది? ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది ప్లస్ ఇప్పుడు బీఆర్ఏ కాంగ్రెస్లో పోయినటువంటి పది మంది ఎమ్మెల్యేలను మళ్ళీ ఇళ్ళకి తీసుకొస్తే ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిది ప్లస్ ఎనిమిది ప్లస్ ఏడు ఎంత కాదన్నా ఒక యాభై మూడు మంది అవుతారు. యాభై మూడు రేవంత్ రెడ్డికి ఒక అరవై నాలుగు మిగులుతారు. అరవై నాలుగు, ఈ అరవై నాలుగు అంటే రేవంత్ రెడ్డికి అరవై ఐదు వేసుకోరు, అరవై ఐదు ఉంటారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఒకటి, అరవై ఐదులోకి వెళ్ళి ఈయనకి యాభై మూడు అంటే ఈయనకి ఎంతమంది కావాలి? ఇంకా పదమూడు మంది కావాలి, పదమూడు నుండి పద్నాలుగు మంది కావాలి. ఏది వీళ్ళకంటే ఎక్కువ సీట్లు రావాలంటే ఇప్పుడు దాదాపు యాభై అరవై అంటే ఒక పద్నాలుగు నుండి పదిహేను మంది కేసీఆర్కి వచ్చిరనుకో కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు. ఎందుకంటే కాంగ్రెస్ అప్పుడు ఎమ్మెల్యేలు తక్కువ అయిపోతారు, ఈ బీఆర్ఎస్కి ఎమ్మెల్యేలు ఎక్కువైపోతారు. ఎవరు ఎక్కువ ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళే ముఖ్యమంత్రి కదా. కాబట్టి కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలంటే కాంగ్రెస్లోకి వెళ్ళి ఒక పది పదిహేను మంది ఎమ్మెల్యేలను ఈజీగా తీసుకొని ఆయన ముఖ్యమంత్రి కావచ్చు. ఎంఏ ఎంఐఎంని బీజేపీని పొత్తు పెట్టుకొని ఆయనకు ఆప్షన్ ఉంది, కానీ ఆయన చేయనంటుడు, నాకు వద్దు, రేవంత్ రెడ్డే ముఖ్యమంత్రి కావాలి, ఆ పని మనం చేయొద్దు, మనం ప్రభుత్వాన్ని పడగొట్టొద్దు, ప్రభుత్వం నడవాలి, జనాలకు రియాలిటీ అర్థం కావాలి, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ జనాలకు తెలవాలి, మనం ఏం చేయొద్దు అని చెప్పి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గురించి కూడా మాట్లాడిండట కేసీఆర్. ఏది పదివేల కోట్లతోటి అంటే రేవంత్ రెడ్డి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆ భూమి ఆ నాలుగు వందల ఎకరాలు ఐసిఐసిఐ బ్యాంక్లో కుదవబెట్టి పదివేల కోట్లు అప్పు తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఆ భూమిని సాఫ్ చేసి నలభై వేల కోట్లకు అమ్ముకొని పదివేల కోట్లు అప్పు కట్టుకొని ముప్పై వేల కోట్లు సంక్షేమ పథకాలకు వాడుకోనికి రెడీ అయిండు. ఇది రేవంత్ రెడ్డి మొదటి ప్లాన్. ఈ ప్లాన్ ఫెయిల్ అయిపోయిందని చెప్పి రేవంత్ రెడ్డి బాధపడుతున్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇవన్నీ అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డికి పెద్ద తలనొప్పిగా మారింది ఈ అంశం అన్ని. కాబట్టి కేసీఆర్ చాలా కీలకమైనటువంటి అంశాలు మాట్లాడిండట. సంయమనం పాటిస్తున్నాడు, చాలా ఓపికతో ఉన్నాడు కేసీఆర్. అసలు మనమే అనుకున్నాం, అరే కేసీఆర్ సోనియా గాంధీనే కదిలిచ్చిండు, తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణను తీసుకొచ్చినటువంటి వ్యక్తి సోనియా గాంధీ పైన పోరాటం చేసిండు, సోనియా గాంధీ పార్లమెంట్లో the bill is pass అనేటటువంటి అంశాన్ని తీసుకొచ్చిండు కేసీఆర్. అలాంటోడు అంత ఈజీగా వదలడు, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కూలగొడతాడు అనుకున్నాం. కానీ ఆయన సంయమనం చూసినాక, ఓపిక చూసినాక ఆయన ఏం చేయడు, అంత ఈజీ కాదు అనిపిస్తున్నది. కానీ రేవంత్ రెడ్డి కేసీఆర్ ఫేమస్ చేస్తున్నాడు. ఇప్పుడు కేసీఆర్ దాదాపు పదహారు నెలల్లో రెండు మూడు సార్లు బయటకు వచ్చింది. ఆయన పెద్దగా ప్రెస్ మీట్ పెట్టలే, మీడియా ముందుకు రాలే, మాట్లాడలే.
కానీ రేవంత్ రెడ్డి ఏ సభకు పోతే ఆ సభలో కేసీఆర్ని పొట్టు పొట్టు తిట్టుడు. అంటే మరి జనాలు మర్చిపోయినటువంటి కేసీఆర్ను రేవంత్ రెడ్డి పొగుడు తిట్టుడు కేసీఆర్ను గుర్తు చేస్తున్నాడు. అంటే మర్చిపోయినటువంటి జనాలకు కేసీఆర్ని గుర్తు చేస్తుండు రేవంత్ రెడ్డి. పదే పదే తిట్టి పొగిడి ఆయన గురించి విమర్శలు చేసి ఆయన గురించి మాట్లాడి మాట్లాడి కేసీఆర్ని లేపుతుండు పైకి. సరే, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నది. ఏది ఏమైనా కూడా కేసీఆర్ మాత్రం ఒక బాంబు బ్లాస్ట్ చేసినట్టే లెక్క, బాంబు వెలిచినట్టే. నేను ప్రభుత్వాన్ని కూల్చను, రేవంత్ రెడ్డే ఉండాలి, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ జనాలకు అర్థం కావాలి, నేను ఏమీ చేయను, నాకు అవసరమే లేదు అని చెప్పి కేసీఆర్ చాలా క్లియర్ కట్గా ఆయన మాట్లాడి చెప్పిండు. కానీ కేసీఆర్ మాత్రం రంగంలోకి దిగిండు అనేటటువంటి ఒక ఆప్షన్ కనబడుతున్నది. మనం జనాల కోసం నిలబడాలి, జనాల కోసం పోరాటం చేయాలి, మనం జనాల కోసం ఉండాలని చెప్పి కేసీఆర్ చాలా క్లియర్ కట్ గా ఆయనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు చెప్పిండట. ఎట్టి పరిస్థితుల్లో పబ్లిక్ కోసం నిలబడాలని చెప్పిండట. నేను కూడా బయటికి రాబోతున్నా, బయటకు వచ్చి ఖచ్చితంగా మాట్లాడతా అంటూ కూడా కేసీఆర్ చెప్పిండు అనేది ఒక కీలకమైనటువంటి అంశం కూడా నడుస్తున్నది. సరే, ఏది ఏమైనా చూద్దాం ఏం జరగబోతుంది, మళ్ళీ వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది, కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.